అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండు పీఆర్సీ ఐఆర్పై ఏప్రిల్ మూడున కీలకం. సీఎం వరుసగా శుభ శుభవార్తలు అయితే చెప్తున్నారండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. చంద్రబాబు గారు చెప్పినట్టే ఉద్యోగుల బకాయిలన్నీ కూడా క్లియర్ చేస్తున్నారండి. సో దీనికి సంబంధించి తాజాగా ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల బకాయిల్ని విడుదల చేయడం జరిగింది. సో దీంతో ఉగాది పండుగ ఉద్యోగులకు ముందుగానే వచ్చేసినట్టయితే అయింది. సో ప్రభుత్వ పాలనలో కీలక భూమిక పోషిస్తున్న ఉద్యోగుల విషయంలో చంద్రబాబు గారు మరింత శ్రద్ధగా ఉంటున్న సంగతి తెలిసిందే. ఉద్యోగులకు ఏ కష్టం వచ్చినా ఇట్టే స్పందిస్తున్న చంద్రబాబు గారు గతంలో వారికి దక్కకుండా పోయిన సర్కారీ నిధులను కూడా విడుదల చేస్తున్నారు. ఉద్యోగులకు పలు పద్దుల్లో బకాయి పడ్డ నిధులను విడుదల చేసేశారు. ఆ నిధులు ఇప్పుడు ఉద్యోగుల ఖాతాల్లో పడుతున్నాయి. ఈ విషయాన్ని ఉద్యోగ సంఘాలు ఏపీఎన్జిఓ సోమవారం గర్వంగా తెలియజేసి తెలియజేయడం కూడా జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాల చెల్లింపుల్లో గత వైసీపీ ప్రభుత్వం తీవ్ర జాప్యం చేసిన నేపథ్యంలో, అంతేకాకుండా ఉద్యోగులకు క్రమం తప్పకుండా చెల్లించాల్సిన సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ నిధులను విడుదల చేయలేదు గత ప్రభుత్వం. సో దీంతో ఫలితంగా ఈ పద్ధతుల్లో ఉద్యోగులకు ప్రభుత్వం భారీగా బకాయి అయితే పడింది. ఇక వైసీపీ అధికారం దిగిపోయే నాటికి ఈ బకాయిలు ఏకంగా ఏడు వేల కోట్లను దాటిపోయాయి. ఉద్యోగుల కష్టాలను తెలుసుకున్న చంద్రబాబు గారు చాలా వేగంగా స్పందించారు. సంక్రాంతి సందర్భంగా ఉద్యోగుల బకాయిల్లో వెయ్యి ముప్పై మూడు కోట్లను చెల్లించి ఉద్యోగుల కష్టాలను కొంతమేరకైనా తీర్చారు. సో ఇప్పుడు తాజాగా మరో ఆరు వేల రెండు వందల కోట్లు మరో విడత కింద రిలీజ్ చేయడం కాకుండా సో దీనికి సంబంధించి ఉద్యోగుల ఖాతాల్లో జమ అయ్యేందుకు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. దీంతో శుక్రవారం నుంచే మన ఉద్యోగులకు బకాయిలు అయితే జమ అవుతున్నాయండి. సో అలాగే ఇక ఏప్రిల్ మూడవ తేదీన క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి పన్నెండో పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియామకానికి సంబంధించి ఈలోగా ఇవ్వాల్సిన ఇరవై తొమ్మిది శాతం లేదా ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటనపై ఈ క్యాబినెట్లో కీలక చర్చ అయితే జరిగే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇంకా అన్ని ప్రభుత్వ శాఖలకు కూడా కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో క్యాబినెట్లో చర్చించాల్సిన విషయాలకు సంబంధించి అలాగే మేనిఫెస్టోలో ఇంకా హమ హామీలు అమలు చేయడానికి ఉన్నాయి కాబట్టి ఈ హామీలన్నీ కూడా ఉద్యోగులకి సంబంధించి అమలు చేసే దిశగా సర్కార్ అయితే అడుగులు వేస్తున్నట్లు సమాచారం అండి. చూద్దామండి ప్రభుత్వం దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.